శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ నామం మూడుసార్లు జపిస్తే విష్ణు సహస్రనామం, శివ సహస్రనామం చదివిన ఫలితం లభిస్తుంది. ఇంకా శ్రీరాముడు పుట్టినరోజు నాడు మనం ఎందుకు సీతారాముల కళ్యాణం చేస్తున్నాము, శ్రీరామనవమికి సీతారాముల కళ్యాణం ఎందుకు చేస్తున్నాము అన్నది ఇప్పుడు నేను చెప్తాను. భద్రాచలంలో రాముడు దీనికి కారణం. రావణ రాక్షసుడు దేవతల్ని, మునుల్ని అందరినీ ఇబ్బంది పెట్టినప్పుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి దేవతలందరూ వేడుకుంటారు, అయ్యా రావణ కాష్టం మేము పడలేము అని. అప్పుడు విష్ణుమూర్తి నేను రామావతారంలో రావణ్ణి సంహరిస్తానని చెప్తాడు. దశ అవతారాల్లో ఏడో అవతారమైన శ్రీ రాముల వారి అవతారంలో చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకి అభిజిత్ ముహూర్తంలో జన్మిస్తారు. చైత్రశుద్ధ నవమి నాడు జన్మించారు కాబట్టి శ్రీరామనవమిగా పిలుచుకుంటాం. అయితే దేశవ్యాప్తంగా పూజలు, అందరూ పూజలు అంటే దర్పణాలు ఇచ్చి, తర్వాత దర్పణాలు అంటే ఉపవాసం చేస్తారండి. ఉపవాసం అంటే బ్రహ్మచర్యం పాటించడం. కరెక్ట్గా పన్నెండు గంటలకి పూజలు అయ్యి మొదలు పెడతారు. కానీ మన రాష్ట్రంలో మాత్రం సీతారాముల కళ్యాణం చేస్తారు ఈ విధంగా. ఎందుకు అంటే దానికి ఒక కారణం ఉంది. భద్రుడనే ముని ఘోర తపస్సు చేస్తాడు సీతారాముల కోసం. అప్పుడు అక్కడ పుట్ట కింద అలాగా పెద్దగా ఏర్పడిపోయిన తర్వాత సీతారాములు ప్రత్యక్షమై వరం అడిగితే మిమ్మల్ని నేను మొయ్యాలి అని వరం కోరుకుంటాడు. దానికి తదాస్తు అంటారు, అలాగే వెలుస్తారు కూడా. వెలిసిన తర్వాత ఇది భద్రాచలం, భద్రా భద్రుడు కదా, భద్రుడు ముని కదా, అందుకని భద్రాచలంగా పిలుస్తారు దీన్ని. ఇవన్నీ అడవులు, ఎవరో పూజలు చేసేది ఏమీ లేదు. ఈ లోపల రామభక్తురాలైన ఒక బామ్మకి కలలో కనిపించి, నేను పలానా చోట ఉన్నాను, నువ్వు వచ్చి పూజలు అవి చెయ్యి, నాకు భక్తుడు వస్తాడు, నాకు గుడి కట్టిస్తాడు, అప్పుడు దాకా నువ్వు పూజలు చెయ్యి అని చెప్తాడు అన్నమాట. ఆయనే రామదాసు. ఆయన భక్తులందరి దగ్గర చందాలు వసూలు చేసి, అంటే ఆ రోజుల్లో ఏ ఆరు లక్షల వరకు వసూలు చేసి గుడి కడతారన్నమాట. గుడి కట్టిన తర్వాత ఈయన్ని, ఈ విషయం తెలుసుకున్న తనేసా మహారాజు ఈయన్ని జైల్లో పెడతారు గోల్కొండలో. ఇది ఇప్పుడు దాకా ఇప్పటికీ అవి అన్నీ కూడా ఉన్నాయి, మీరు కావాలంటే చూడొచ్చు. భక్తులకి కష్టం వస్తే రాముడు ఊరుకుంటాడా? ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి అప్పంతా అప్పుడు శ్రీరాముడు వాడిన వరహాలు ఇచ్చి తీర్చేసాడు. అవి ఇప్పటికీ భద్రాచలంలో ఉన్నాయి. తానేస మహారాజు ఆశ్చర్యపోయి భక్త రామదాసుని విడుదల చేసి ఆయన సంపాదించిన నగలు ఆభరణాలు అన్నీ కూడా తిరిగి ఇచ్చేసాడు.
రామదాస్ గారు అప్పుడు భద్రాచలంలో శ్రీరాముల వారికి శ్రీరాముడు పుట్టినరోజు నాడే కళ్యాణం జరిపించారు. అలా కళ్యాణం జరిపించడాన్ని మన రాష్ట్రం అంతా చేసుకుంటాం ఈ రోజున. దీనికి కారణం ఆ భద్రాచలంలో భద్రాద్రి రాముడు రామదాసు కళ్యాణం చేయటం మూల అదే కళ్యాణం మన మన రాష్ట్రం అంతా జరుపుకుంటాం అన్నమాట, ప్రతి గుడిలోను అన్ని చోట్ల. అది శ్రీరామనవమి రోజున భద్రాచలంలో జరుపుకునే సీతారాముల కళ్యాణం అన్నమాట. మరి నిజానికి కళ్యాణం ఎప్పుడు అంటే సీతారాముల కళ్యాణం పాల్గొన మాసంలో పౌర్ణమి తిథి రోజున కళ్యాణం జరిగింది సీతారాముల వారికి. ఇది హోలీ పండగ రోజున వస్తుందన్నమాట. ఆ రోజు కళ్యాణం జరిగింది. శాంతి లోహిత్ క్రియేషన్ వారి శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరాముడి కోసం మనం ఎంత చెప్పుకున్నా తక్కువగానే ఉంటుందండి. ఎందుకంటే శ్రీరాముడు తండ్రి ప మాటకి జవదాటని ఒక కొడుగ్గా ఎంత ఎలా ఉన్నాడో అందరికీ తెలుసు. తర్వాత గురువుకి శిష్యుడుగా, ఇంకా భర్తగా అందరికీ రాముళ్ళంటి భర్తే కావాలి. ఈ సీతారాముల కళ్యాణం చూసినా విన్నా సకల భోగాలు కలుగుతాయని పురాణాలు చెప్తున్నాయి. ఇది పుత్రకామేష్టి యాగం అన్నమాట. అంటే పిల్లలు లేని వారికి పిల్లల కోసం చేసిన యాగం. దానివల్ల శ్రీరాముడు దశరథ మహారాజుకి జన్మిస్తాడు. బాలకాండలో పదిహేను పదహారు స్వర్గాలు శ్లోకాలు పారాయణం చేస్తే పిల్లలు లేని వారికి పిల్లలు కలుగుతారని తెలుసు. అది కావాలనుకుంటే కింద నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఏదైనా డౌట్లు ఉంటే కింద కామెంట్లో చెప్పండి. కింద సబ్స్క్రైబ్ అని ఒకటి నల్లగా ఉంటుంది, దాన్ని మాత్రం నొక్కండి ప్లీజ్ అండి.